ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక బహుమతి ఇస్తున్నారండి. ఎవరు ఎక్కడ అనుకుంటున్నారా? శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ వాళ్ళండి. 13వ వార్షికోత్సవం జరిగిన సందర్భంగా మరియు క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక బహుమతి ఇస్తున్నారండి. ఇంకా ఇవేనా? 9856 రూపాయల విలువ గల కంచిపట్టు శారీ కేవలం 2996 రూపాయలకే అండి. 6856 రూపాయల విలువ గల కంచిపట్టు శారీ కేవలం 1896కే అండి. 4856 రూపాయల విలువ గల కంచిపట్టు శారీ కేవలం 1696 రూపాయలకండి. కలకత్తా వర్క్ శారీస్ 1599 రూపాయల విలువ గల శారీ 499కే ఇచ్చేస్తున్నారండి. ఇంకా బెంగళూరు ఫ్యాన్సీ శారీస్ అయితే కేవలం 1500 విలువ గలది 499కే ఇచ్చేస్తున్నారండి. 250 రూపాయల విలువ గల సూరత్ క్రేప్ శారీ కేవలం 99 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. ఇంకా షూటింగ్ షర్టింగ్స్ పై అయితే 30 to 50% discount ఇస్తున్నారండి. శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ వారి స్పెషల్ కంచిపట్టు శారీస్ అండి. సెమీ కంచిపట్టు శారీస్ నుండి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ వరకు అన్ని మోడల్స్ ఉంటాయండి ఇక్కడ. ఇవేనా? ఇంకా షూటింగ్ షర్టింగ్స్, టవల్స్, లుంగీలు, ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ అన్ని రకాలు ఇక్కడ ఉంటాయండి. మరి అందుకే అడ్రస్ చెప్తున్నా గుర్తుంచుకోండి. Rajahmundry Tadithota MGC cloth market east gate రోడ్లో శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి, బహుమతులు తెచ్చుకోండి. Thank you for watching.